ఓం నమో వెంకటేశాయ. హాయ్ అండి అందరికీ. ఇప్పుడు వేణుగోపాల స్వామి టెంపుల్ దర్శనం అయితే చేసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసరికి శ్రీవారి పాదాలండి. అసలు బస్ చూసారా అసలు ఎంత ఫ్రీగా ఉందో. అంటే మేము అంత స్పీడ్గా వెళ్ళి కాబట్టి ఈ బస్సుకు అందుకున్నాం, అది కూడా లేదంటే ఈ బస్సు కూడా మిస్ అయిపోయేది మాకు. ఆ కండక్టర్ చెప్పారనమాట, ఒక టెన్ మినిట్స్ అయితే వెయిట్ చేస్తాము, వెళ్ళి త్వరగా దర్శనం చేసుకొని రండి అని. ఇక మేము అందుకోసం అని చెప్పేసి వచ్చేసామండి పైకి శ్రీవారి పాదాల దగ్గరికి. చూసారా శ్రీవారి పాదాలు? ఒకసారి అందరం దర్శనం చేసుకుందామండి. అసలు ఇక్కడ లొకేషన్ అయితే మామూలుగా లేదండి. అసలు చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో, అసలు చాలా బాగుంది ప్లేస్ అయితే. కండక్టర్ చెప్పినట్టు బస్సు అయితే అట్లానే ఉందండి, వెయిట్ చేస్తున్నారు భక్తుల కోసం, ఇంక అక్కడి నుంచి వచ్చే వాళ్ళ కోసం అయితే. ఈ బస్సులన్నిటికీ పాప వినాశనం రాసి ఉంటుందండి, అంటే పైన తిరిగే వాటి వాటికి. ఇక్కడ మనకు చెప్పినట్టు మ్యాక్సిమం అంతా ఇక చూపించేశారు మనకి. పాప వినాశనం, ఆకాశగంగా, జపాలి, వేణుగోపాల స్వామి టెంపుల్ అయితే అయిపోయింది కదండి. నెక్స్ట్ ఇంకా శ్రీవారి పాదాలు ఇక ఇది కంప్లీట్ చేసేసుకున్నారు. ఇంకా లాస్ట్ వచ్చేసరికి శిలాతోరణమే మిగిలిందండి. అది మనం నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఓం నమో వెంకటేశాయ.